ఈనాటి మనిషి శాస్త్రపరంగా, సాంకేతిక పరంగా అంచనాలకు అందకుండా ఎదిగిపోతున్నాడనే విషయంలో సందేహం లేదు. అయితే ఇంతటి అపూర్వమైన ప్రగతి మూల కారణం శతాబ్దాల తరబడి కొనసాగించిన కృషి తాలూకు ఫలితమే అని అంగీకరించక తప్పదు. ఈ కృషి ఫలితం ఏ ఒక్కరి ఘనతో కాదు, ఎందరో మేధావుల నిరంతర శ్రమ ఫలితం ఇది. అహోరాత్రులు పడ్డ కష్టాలకు ఫలితం ఇప్పటి నవశకం. ఈ శకానికి మూల పురుషులు నిస్సందేహంగా శాస్త్రజ్ఞులే. వారు ప్రాచీనులైన నవీనులై సమస్త మానవజాతిని ముందు ముందుకు నడిపిస్తున్న విజ్ఞానవేత్తలు. ఎన్నో విశ్వరహస్యాలను శాస్త్రబద్ధం చేసి ఎంతో ఆసక్తిని కలిగించడమే కాకుండా ఎంతో స్ఫూర్తిదాయకంగా కూడా ఉంటుంది. ప్రతి శాస్త్రజ్ఞుడి చరిత్ర వెనక బోలెడంత పరిశ్రమ ఉంది, ఆలోచన ఉంది, పరిశీలన ఉంది, పరిశోధన ఉంది. వీటి సమిష్టి కృషి ఫలితమే నేడు ప్రగతిగా ప్రతిఫలిస్తోంది. ప్రపంచ ప్రసిద్ధులైన కొంతమంది శాస్త్రజ్ఞుల గురించి కొన్ని విషయాలైనా చర్చించేందుకు పూనుకోవడము ఎంతైనా సమంజసంగా ఉంటుంది. ప్రపంచ శాస్త్ర వైభవాన్ని గురించి, ప్రఖ్యాత శాస్త్రవేత్తల గురించి, వారు కనుగొన్న విషయాలు, వ్రాసిన గ్రంథాల గురించి పాఠకులకు తెలియచేయడం గురించి ఈ చిన్న పుస్తకం వ్రాయడం జరిగింది. పాఠకులు దీనిని ఆదరిస్తారని ఆశిస్తాను. రమేష్ బాబు. పైథాగొరస్ పేరు వినని వారు ఉండరు. పైథాగొరస్ సిద్ధాంతం తెలియని వారు ఉండరు. గణిత శాస్త్రంలో ముఖ్యంగా జామెంట్రీ విభాగంలో ఈయనను గురించి తప్పక చదువుతారు. గణితవేత్త, తత్వవేత్త అయిన పైథాగరస్ క్రీస్తుపూర్వం 580-500 మధ్యకాలానికి చెందినవాడు. గ్రీస్లోని సామౌస్ అనే చోట జన్మించాడు. ఈ సామోస్ ద్వీపం అప్పట్లో పెద్ద వర్తక కేంద్రంగా, విద్యా కేంద్రంగా ఉండేది. పైథాగరస్ ధనవంతుల బిడ్డ కాబట్టి గట్టిగానే చదువుకోగలిగాడు. చిన్నప్పటి నుంచి ఆయన అసాధారణమైన ప్రజా పాటవాలను ప్రదర్శించేవాడు. ఈయన ప్రశ్నలకు అధ్యాపకులు సమాధానాలు చెప్పలేక తలముఖులయ్యేవారు. ఈయనను చదువు నిమిత్తం థేల్స్ ఆఫ్ మిలటన్కు పంపడం జరిగింది. అప్పుడే పైథాగరస్ విశ్వవిఖ్యాతమైన తన సిద్ధాంతాన్ని రూపొందించాడు. ఒక రకంగా చెప్పాలంటే జ్యామితీయ గణితానికి బీజాలు వేసిన వారిలో ఈయన కూడా ఒకడు అని చెప్పవలసి వస్తుంది. ఒక త్రిభుజంలోనే కోణాల మొత్తం అంటే 180 డిగ్రీలు, రెండు లంబకోణాల మొత్తానికి అంటే 180 డిగ్రీలకు సమానంగా ఉంటుందని పైథాగరస్ చెప్పాడు.
బ్లైసీ పాస్కల్ కూడా తరువాత ఇదే విషయాన్ని చెప్పాడు. ఒక లంబకోణ త్రిభుజంలో లంబకోణానికి ఎదురుగా ఉన్న పొడుగాటి కర్ణం, పొడుగాటి భుజం పొడవు యొక్క వర్గం మిగతా రెండు భుజాల పొడవుల వర్గం మొత్తానికి సమానంగా ఉంటుంది అనేది పైథాగరస్ సిద్ధాంతం. ఉదాహరణకి ఒక లంబకోణం త్రిభుజంలోని భుజాల పొడవులు 3, 4, 5 అంగుళాలు అనుకుంటే పొడవైన భుజం వర్గం 5 × 5 = 25. మిగతా రెండు భుజాల వర్గాల మొత్తానికి 3 × 3 = 9, 4 × 4 = 16, 9 + 16 25 సమానంగా ఉంటుందని చెప్పవచ్చు. ఈ సిద్ధాంతం నేటికి ప్రాథమిక స్థాయి విద్యాబోధనలో విశ్వవ్యాప్తంగా తెలియచేయబడుతూనే ఉంది. పైథాగరస్ కాలం నాటికి పుస్తకాలు లేవు. చర్చల ద్వారా మాత్రమే ఎన్నో విషయాల పట్ల అవగాహనను ఏర్పరచుకునేవారు. ఈయన పెర్షియా, బాబిలోనియా, అరేబియా, భారతదేశంలో కొంత భాగం వరకు వెళ్ళాడు. ఎన్నో విషయాలు తెలుసుకున్నాడు. కాగా ఈజిప్టులో ఎక్కువ కాలం ఉండి సంగీతాన్ని అభ్యసించాడు. సంగీతానికి అంకగణితానికి మధ్య గల సంబంధం గురించి పరిశీలనలు చేశాడు. దక్షిణ ఇటలీలోని క్రోటోనేలో క్రీస్తుపూర్వం 529లో ఒక పాఠశాల ప్రారంభించాడు. 300 మంది శిష్యగణం ఉన్న ఈ పాఠశాలలో అంకగణితం, జ్యామితీయ గణితం, సంగీతం, ఖగోళ శాస్త్రాల గురించి బోధించేవారు. గ్రీకు తత్వశాస్త్రం గురించి కూడా చెప్పేవారు. పైథాగరస్ అతి సామాన్యంగా జీవించేవాడు. సంఖ్యాశాస్త్రం పట్ల కూడా ఈయనకు చక్కటి అవగాహన ఉండేది. పిరమిడ్లు, క్యూబులను చిత్రించేవాడు. రాత్రింపగలు భూమి సూర్యుని చుట్టూ లేదా సూర్యుని లాంటి ఖగోళ నిర్మాణం చుట్టూ తిరుగుతూ ఉండడం వల్ల ఏర్పడుతున్నాయని ఈయన ఊహించాడు. ఏ సాధనాలు లేని ఆ కాలం నాటికే ఇన్ని విషయాలు చెప్పగలిగిన పైథాగరస్ నిజంగా అభినందనీయుడు. అనవసరంగా రాజకీయాలు ముదిరి పైథాగరస్ను పక్కన పెట్టడం జరిగింది. ఆయన అజ్ఞాతవాసంలోకి వెళ్ళక తప్పలేదు. ఆ దిగులుతోనే 80 ఏళ్ల వరకు బ్రతికి ఆ తర్వాత ఇటలీలో మెటోపోంటంలో క్రీస్తుపూర్వం 500లో కన్నుమూశారు. ఈయన చనిపోయిన 200 సంవత్సరాల తర్వాత గ్రీకులు ఈయన గొప్పతనాన్ని గురించి రోమ్లో ఒక విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. అతి తెలివైన సాహసిగా కితాబు ఇచ్చారు. ఈ విగ్రహాలు, కితాబులు ఉన్నా లేకపోయినా పైథాగరస్ పేరు మాత్రం చిరస్థాయిగా నిలిచి ఉంటుంది.